పెసరట్టుకు రైస్ పెసర్లు నానబెట్టినవి ఒక 2 అవర్స్ నానాయండి. నానిన తర్వాత వీటిని రుబ్బుకోవాలి. ఇలా గ్రైండ్ చేసే ముందు దీనికి కావాల్సిన ఐటమ్స్ పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా ఇవి అన్నీ వేసుకొని ఈ పెసరపిండిని రుబ్బిన తర్వాత వీటిని గ్రైండర్లో వేసాను రుబ్బడానికి. వీటిని రుబ్బిన తర్వాత పెసరట్టు వేసుకుందాం. పెసరట్టు రుబ్బానండి. పెనం మీద కొంచెం ఆయిల్ వేసి ఇలా క్యారెట్ తురుము, ఆనియన్స్, కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసేసి దీన్ని రెడ్గా కాల్చుకోవాలి. దీనికి ఆయిల్ కానీ గీ కానీ ఏదైనా వేస్తే బాగుంటుంది. కరకరలాడే క్రిస్పీ పెసరట్టు. దీనికి అల్లం చట్నీ, పల్లి చట్నీ ఏదైనా బాగుంటుంది, కానీ అల్లం చట్నీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. ప్రస్తుతం మా దగ్గర అల్లం చట్నీ చేయలేదు, వర్షం వస్తుంది ఇక్కడ. వేడి వేడిగా పెసరట్టు తిందామని చేశాను. పెసరట్టు ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు కాసేపు ఉంచుకొని ఎర్రగా కాల్చుకోవాలి. ఇప్పుడు కరకరలాడే పెసరట్టు రెడీ. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాము.
వేడి వేడి పల్లి చట్నీ, వేడి వేడి పెసరట్టు పల్లి చట్నీ రెడీ. మీరు కూడా ట్రై చేసి చెప్పండి నాకు ఎలా ఉందో.